కార్తీక్, శ్రీధర్ ఇద్దరు కలిసిన ఫోన్లో మాట్లాడుకున్న ఒక ఎమోషన్ నడుస్తోంది ఈ మధ్య కాలంలో. ఈ క్రమంలోనే ఒక సీన్ karthika deepam సీరియల్లో మరో హిట్ సీన్ల సరసన చేరింది. ఆ వివరాలతో పాటు నేటి కథనంలో కాశీ అరెస్టు కావడం, కాపాడ్డానికి శ్రీధర్ అడుగులు వేయడం కీలకంగా మారాయి. శ్రీధర్కి నిజంగానే టైం వచ్చినట్లుంది. నిజమైన తండ్రిగా శ్రీధర్ మారబోతున్నాడా లేదా అనేది ఉత్కంఠగా మారిన ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. కార్తీక్కి శ్రీధర్ వరుసగా కాల్ చేస్తూనే ఉంటాడు. ఈ మనిషి మారడు, ఏదో గొడవ పెట్టుకోవడానికే కాల్ చేసుంటాడు అని కార్తీక్ కట్ చేస్తూనే ఉంటాడు. అయినా శ్రీధర్ వరుసగా కాల్ చేస్తూ ఉండడంతో చివరికి లిఫ్ట్ చేస్తాడు కార్తీక్. నా పేరు శ్రీధర్, గుర్తున్నానా? పెళ్లికి రమ్మన్నావు, వచ్చాను. తీరా వచ్చాక అవసరం తీరిపోయిందా? ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అంటాడు శ్రీధర్ ఆవేదనగా. నేనెలాంటి మనిషినో తెలుసు కూడా ఆ మాట ఎలా అంటావు మాస్టారు? అయినా నేను ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదో కారణం నీకు తెలీదా అనంటాడు కార్తీక్. నిజంగానే నాకు తెలీదు, నేనేం చేశానో చెప్పు అంటాడు శ్రీధర్. నీ అభిప్రాయాలు నీ వ్యక్తిగతం, వాటిని మార్చుకోమని నేను అనను. కొన్ని అనుభవం మీద మారితే అందం, ప్రవర్తన అనేది మన చేతుల్లోనే ఉంటుంది అంటాడు కార్తీక్ కోపంగా. నేను తప్పుగా ఎవరితోనైనా ప్రవర్తించానా అంటాడు శ్రీధర్ అయోమయంగా. అసలు నువ్వు సరిగ్గా ప్రవర్తించింది ఎప్పుడు? నువ్వు తప్పు చేశావు, అది నీ బలహీనత మరొకట అనేది పక్కన పెడితే ఆ తర్వాత నీ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది మాస్టారు. కొడుకుతో సరిగ్గా మాట్లాడవు, కూతురుతో సరిగ్గా మాట్లాడవు, భార్యతో సరిగ్గా మాట్లాడవు. నిన్ను నమ్మి నీకు పిల్లనిచ్చిన మామ నువ్వు చేసిన పనికి నిన్ను కొట్టడం తప్పు కాదు, కాని తరువాత పెద్దాయనతో నువ్వు ఏనాడైనా సరిగ్గా ప్రవర్తించావా అని అంటాడు కార్తీక్. శ్రీధర్ ఆవేదనగా నిజమే కదా అన్నట్లుగా బాధగా వింటూ ఉంటాడు. గతం కళ్ల ముందు మెదులుతుంది. నేను వీణ్ణి కొట్టడం తప్పు కాదు అని తాత సమర్థించుకునేలా నీ ప్రవర్తన ఉంది, కాని ఈ ఒక్క తప్పు చేయకుండా ఉంటే శ్రీధర్ అంత మంచోడు లేడు అన్నట్లుగా ఎప్పుడైనా ఉన్నావా? ఊరికే తాతతో గొడవ పడుతూ ఉంటావు, దశరథ మామయ్యను మాటలతో రెచ్చగొడతావు. పారు ఎలాంటిదో నాకు తెలుసు, అలాంటి పారు నీకు ఫ్రెండు. కలిస్తే చాలు ఒకటే గుసగుసలు. పారు చేసే పనులు తాతకు నచ్చవు. ఖచ్చితంగా మనకు నచ్చని వాళ్ళు పక్కనుండే వాళ్ళు కూడా మనకి నచ్చరు అంటూ కార్తీక్ చెప్తూనే ఉంటాడు. శ్రీధర్ వింటూనే ఉంటాడు. అంటే నేనిప్పుడు అందరికీ నచ్చేలా ఉండాలంటున్నావా అంటాడు శ్రీధర్ కొడుకుతో. అందరూ గౌరవించేలా ఉండమంటున్నాను మాస్టారు. దాసు మామయ్యను తాత దగ్గరికి తీసుకుంటే తమరికేంటట మాట అంటాడు కోపంగా కార్తీక్. అది నువ్వు చూసావా? అందులో తప్పే ఉందిరా. అల్లుడి కంటే ఆ ఇంటి పని మనిషిని పెళ్లి చేసుకుని ఆ ఇంటి పరువు తీసిన దాసుగాడు మీ తాతకి ఎక్కువైపోయాడా అనంటాడు శ్రీధర్. అదే మాస్టారు మార్చుకోమనేది. ఎంతసేపు మనం గతంలోనే బ్రతుకుతున్నాం. మన వైపు 100 తప్పులుంటాయి, మనం మాత్రం ఎప్పుడూ ఎదుటివారి తప్పుల్ని వెతికే పనిలోనే ఉంటాం అని కార్తీక్ తిడుతూ ఉంటాడు. కాలం మారుతుంది, మనం మాత్రం మారడం లేదు. ఒంటి మీద చొక్కాలు పూటకోటి మారుస్తాం, కానీ మన బుర్రలో ఆలోచనలు మాత్రం బీసీ కాలం నాటివే ఉంచుకుంటాం. జనం నవ్వుతున్నారు మాస్టారు, నువ్వు వేసే వెకిలి వేషాలకి, దిగజారిపోతున్న నీ ప్రవర్తనకు జనం నిజంగానే నవ్వుతున్నారు. ప్రతి కొడుక్కి తండ్రి ఒక హీరో. నువ్వు అలా ఉండు మాస్టారు, గౌరవంగా ఉండు, గౌరవంగా మాట్లాడు. నీకెవరైనా నచ్చకపోతే మాట్లాడడం మానే, అంతేకాని అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు? లోకం తీరేంటో తెలుసా మాస్టారు?
మనం ఏం చేసినా మంచైనా చెడైనా 4 రోజులే చెప్పుకుంటారు, తర్వాత మర్చిపోతారు అని అంటాడు కార్తీక్. కాని మన ప్రవర్తన మన గతాన్ని మెడలో వేసుకుని తిరిగేలా ఉండకూడదు. మారు మాస్టారు, నిన్నేదైనా ఒక మాట అంటే నేననాలి, నన్నేదైనా ఒక మాట అంటే నువ్వనాలి, నన్నెవరైనా ఏదైనా అంటే నువ్వెలా తట్టుకోలేవో నీ విషయంలో కూడా నాకు సేమ్ ఎమోషనల్ ఉంటుంది కదా. చుట్టూ ఏది నిజం ఏది అబద్ధం అనే విషయాలు పక్కన పెడితే నువ్వు నా తండ్రివి, నేను నీ కొడుకుని, ఇది నిజం. నువ్వు గౌరవంగా ఉంటే చూడాలని ఉంది మాస్టారు. ఇక మీదట నువ్వు ఒకప్పటి తండ్రిలా ఉంటావని ఆశిస్తూ నిన్ను ఎంతగానో అభిమానించే ఈ కొడుకు కార్తీక్ అని ఫోన్ కట్ చేస్తాడు కార్తీక్. కార్తీక్ మాట్లాడుతూ ఉంటే శ్రీధర్ కళ్ళు చెమ్మగిలుతాయి. ఫోన్ పెట్టేయడంతో శ్రీధర్ అల్లాడిపోతాడు. కళ్ళు తుడుచుకుని నీకోసం మారతాను, నువ్వు కోరుకున్న తండ్రిలా ఉంటాను అని శ్రీధర్ ఫిక్స్ అవుతాడు. ఈ ఎమోషనల్ సీన్ గత ఎపిసోడ్లో జరిగింది. కార్తీక్ మాట్లాడిన ప్రతి మాట ఒక చెడ్డ మనిషి మారడానికి సరిపడ్డట్టుగానే ఉన్నాయి. నిజానికి కార్తీక్ చాలా బాగా మాట్లాడాడు. అయితే ఈ సీన్ నేటి కథనంలో కాశీ యాక్సిడెంట్ అరెస్ట్ సీన్ కి కనెక్ట్ అయింది. అందుకే ముందుగా ఆ సీన్ గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు నేటి ఎపిసోడ్ హైలైట్స్ చూద్దాం. నేటి కథనంలో శ్రీధర్ కావేరీల ఇంటికి స్వప్న ఏడుస్తూ వస్తుంది. ఏంటే నువ్వు చెప్పేది, కారుకి యాక్సిడెంట్ అయిందా అంటుంది కావేరి కంగారుగా. అవును మమ్మీ, సడన్ గా బైక్ వచ్చి గుద్దేశాడు, నేను చూస్తుండగానే కారుకి యాక్సిడెంట్ అయింది, అతనిప్పుడు ఆస్పత్రిలో ఉన్నాడటమ్మా అంటుంది స్వప్న ఏడుస్తూ. శ్రీధర్ షాక్ అవుతూ ఉంటాడు. ఇంతకీ అల్లుడుగారు ఎక్కడున్నారు అంటుంది కావేరి. పోలీస్ స్టేషన్లో నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసినందుకు పోలీసులు అరెస్టు చేశారు అని అంటుంది స్వప్న ఏడుస్తూ. దాంతో కావేరి షాక్ అయిపోతుంది. ఆ యాక్సిడెంట్ అయిన మనిషికేమైనా అయినా వాళ్లు కేసు వెనక్కి తీసుకోకపోయినా కాశీ జైలుకు వెళ్లాల్సిందే అంటుంది స్వప్న ఆవేదనగా. నువ్వేం భయపడకు, అల్లుడుగారికేం కాదులే అంటూనే భర్తతో, ఏవండి అంతా విన్నారు కదా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, అల్లుడిగారిని కాపాడండి అంటుంది కావేరి కంగారుగా. ఎందుకు కాపాడాలి అంటాడు శ్రీధర్ కోపంగా. ఆయన మన కూతురు భర్త, అలా అంటారేంటండి అంటే శ్రీధర్ మౌనంగా ఉంటాడు. మాట్లాడరేంటండి అని అరుస్తుంది కావేరి. అతను మాట్లాడ్డమ్మా, ఆయనకు ఎవరు పోయినా పర్వాలేదు అంటుంది స్వప్న కోపంగా ఏడుస్తూ. కావేరి బ్రతిమలాడుతూనే ఉంటుంది, రిక్వెస్ట్ చేస్తూనే ఉంటుంది. ఆలోచించరు మమ్మీ, ఆలోచించరు, ఆయనకిష్టం లేకుండానే కదా కాశీని నేను పెళ్లి చేసుకున్నాను, ఇలా జరిగినందుకు ఆయన పగ తీరిందని సంతోషిస్తూ ఉంటారు అని స్వప్న అల్లాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీధర్కి కార్తీక్ ఫోన్లో మాట్లాడిన మాటలు గుర్తొస్తాయి. ఇంటి దగ్గర మా డాడీ ఉన్నారు, నాకు సాయం చేస్తారు అని స్టేషన్లో నా భర్తను వదిలేసి వచ్చాను చూడు, నాకిలాగే జరగాలి అని స్వప్న తనను తాను తిట్టుకుంటూ తల్లి ముందు ఏడుస్తుంది. శ్రీధర్ మాత్రం పట్టనట్లే ఉంటాడు. ఇక స్వప్న ఆవేదనగా ఏడుస్తూ నేను అన్నయ్యకే కాల్ చేస్తాను అని ఫోన్ తీస్తుంది. వెంటనే శ్రీధర్ ఫోన్ లాక్కుని ఎవ్వరికీ కాల్ చేయక్కర్లేదు అంటాడు కోపంగా. దాంతో కావేరి కోపంగా, నువ్వు కరెక్టే స్వప్న, ఈ మనిషి మారడు, నేను కార్తీక్కి కాల్ చేస్తాను అని తన ఫోన్ అందుకుంటుంది. వెంటనే శ్రీధర్ ఆ ఫోన్ కూడా లాక్కుని స్వప్నను కావేరిని అదే గదిలో ఉంచేసి బయట నుంచి తలుపు పెట్టేస్తాడు. షాక్ అయిపోతారు ఆ ఇద్దరు. మమ్మీ, కాశీని ఎలా కాపాడుకోవాలిప్పుడు అని స్వప్న లోపల ఏడుస్తూ ఉంటుంది.
డాడీ, నువ్వు మనసు లేని మనిషివి, తలుపు తీ డాడీ అని అరుస్తూనే ఉంటుంది స్వప్న. స్వప్న ఆవేదనను శ్రీధర్ వింటాడు కానీ ఆగడు, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడితో ఆ సీన్ అయిపోతుంది. అయితే శ్రీధర్ కాశీని తీసుకునే ఇంటికొస్తాడు అనిపిస్తోంది. కార్తీక్ మాటలు శ్రీధర్పై చాలా మార్పును తీసుకొచ్చాయి. కాశీని కాపాడి శ్రీధర్ మంచి తండ్రిగా మారబోతున్నాడని అనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.